ముఖ్యంగా జర్నలిజం అనేది ప్రభుత్వానికి, ప్రజలకు, ప్రజానాయకులకు అనుసంధానంగా ఉన్నటువంటి మీ వ్యవస్థ. ఈ వ్యవస్థలో గ్రాస్ రూట్లో ఏమవుతుందనేది ఇంతవరకు ఒక రెండు రోజుల తర్వాత తెలిసేది, కానీ ఈరోజు సెకండ్ టు సెకండ్ అంటే ఆడ అవుతున్నది పక్కింటికి తెలియకముందే జర్నలిజంలో మీ మీ యొక్క ప్రతిభతోన ప్రపంచానికంతా కూడా తెలుసు తెలుపుతున్నటువంటి జర్నలిజం ఇప్పుడు లేటెస్ట్గా. ఎక్కడ ఏమైనా మీ యొక్క కృషితోనే ప్రపంచానికి కూడా తెలుస్తున్నటువంటి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా తెలుస్తున్నటువంటి కృషిని అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా మీరు అనుసంధానంగా ఉంటూ ప్రాపర్లో ఏమవుతుంది, మీ నియోజకవర్గాల్లో ఏమవుతుంది, మీ గ్రామంలో ఏమవుతుంది అనేది కూడా కొంత మాకు అవగాహన కలిగిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజల్లో కూడా ఏది చేస్తే బాగుంటుంది, ప్రజల్లో కూడా ఒక అవగాహన కలిగించాలనే భావన కూడా మీరు చేస్తున్నటువంటి కృషికి. ఎందుకంటే ఇప్పుడు మా అందరు చూస్తుంటాం, ఎందుకంటే పొలిటికల్గా ఆలోచన ఏంటంటే ఏ గ్రామంలో ఏమవుతుంది ఏమైనది అనేది మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్, కొంతమంది మాకు పర్సనల్గా ఉండి ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. సార్ ఈ ఊర్లో ఈ ఊర్లో అవుతుంది ఇది అనేది. అంటే ఇదంతా కూడా ఒక మన వ్యవస్థ నడవాలి, మన ప్రజలకు మేలు కావాలి, ప్రజలకు యొక్క అవసరాలు, ప్రజలకు యొక్క వాళ్ళకు ఉన్నటువంటి అంబిషన్ ఏముంది అంటే వాళ్ళు ఏమి కోరుకుంటున్నారు అనేది కూడా మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే దానికి అనుగుణంగానే మేము కొంత ఎంతో సాధ్యమైనంత వరకు మా లెవెల్లో ఏదైనా ఉంటే చేసుకోగలిగే అవకాశం కలుగుతుంది. అంటే మీ యొక్క సహాయమే మాకు కొంతవరకు కలుస్తుంది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఏది ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్.